Sir praise the lord sir, చెప్పండి.
అమ్మా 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 మేడం గారు, సార్ని పాస్టర్ గారిని కలవాలండి, ఏమన్నా అవకాశం ఉంటుందా అండి? కొంచెం ఇబ్బందుల్లో ఉన్నాము, చాలా చెప్పుకోలేని ఘోరమైనటువంటి పరిస్థితిలో ఉన్నాం మేడం గారు.
చెప్పండి సార్.
అమ్మా
చెప్పండి సార్.
అమ్మా ఏం లేదు మేడం, నా వ్యాపారంలో కొంచెం నష్టం వచ్చిందండి. నేను కొంచెం సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది మేడం. ఆ సిమెంట్ ఫ్యాక్టరీ ఏమైందంటే ఈ మధ్య నాకు అక్కడ షార్ట్ సర్క్యూట్ అయ్యి కొంచెం అవన్నీ తగలబడి నష్టం వచ్చింది. ఇంతకుముందు సినిమాలు చేసేవాడిని, ఆ సినిమాలు ప్రొడ్యూస్ చేశాను, అది కూడా సినిమాలు పెద్దగా ఆడలేదండి. నా పరిస్థితి ఏమీ అర్థం కావట్లేదు మేడం, ఏం చేయాలో ఎక్కడికి వెళ్ళాలో కూడా అర్థం కావట్లేదు మేడం. ఈ 3 నెలల్లోనే మీరు నమ్మరు మేడం, 2 కోట్ల దాకా నాకు పోయినాయండి. అందుకే మా పిఏకి చెప్పి ఫోన్ చేయమన్నాను, ఏమన్నా ప్రార్థనతో ఏమన్నా అవుతుందా ఏంటి, నా సమస్య ఎలా తీరుద్దనే ఆలోచనతో ఉన్నాను మేడం.
ఓకే సార్, ప్రేయర్ చేస్తాము,
అమ్మ పాస్టర్ గారిని కలవాలంటే ఎట్లమ్మా?
పెడతాం.
పాస్టర్ గారిని కలుస్తాను మేడం గారు, పర్సనల్గా ఏమన్నా కలిసి ప్రార్థన చేయించుకుంటే అన్న బెటర్మెంట్ ఉంటుందేమో నా పరిస్థితి అనేది ఆలోచన మేడం.
ప్రేయర్ చేస్తాం రండి సార్, మేము ప్రేయర్ చేస్తాము మీ కొరకు.
అమ్మ
మీటింగ్స్లో
ఎప్పుడమ్మా మీటింగు? హలో మేడం గారు,
ఎవ్రీడే మీటింగ్ ఉన్నాయి సార్.
సిస్టర్
మీరు ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు సార్?
అమ్మా నేను హైదరాబాద్ కూకట్పల్లి అండి మాది.
సార్ ఇది వైజాగ్ సార్.
వైజాగ్. ఎక్కడ చర్చ్ ఎక్కడమ్మా?
అవును సార్, ఇది వైజాగ్లో NAD sir.
అమ్మా
NAD sir, NAD.
ఎన్ఏడినా?
అవును సార్.
అదే అమ్మా పాస్టర్ గారిని కలవాలంటే ఎలాగ మేడం?
ప్రేయర్ చేస్తాను సార్, నేను ఇన్ఫర్మేషన్ అందిస్తాను. ప్రార్థన మీరు కూడా
పోనీ పాస్టర్ గారి నెంబర్ ఏమైనా ఇస్తారమ్మా? ఆయన ఒక టైం కనుక్కొని నేను ఫ్లైట్ కన్నా వస్తాను రేపు ఎల్లుండో ఒకసారి. మేడం గారు
చెప్పండి సార్.
ఆ నెంబర్ ఏమైనా ఇస్తే నేను కొంచెం టైం కనుక్కొని ఫ్లైట్ కన్నా వస్తానండి, రేపు బుక్ చేసుకుని వస్తాను. కొంచెం చాలా ఇబ్బందుల్లో ఉన్నాను మేడం గారు, ఎట్లా అనేది తెలియట్లేదు మేడం. 3 నెలల్లోనే 2 కోట్లు పోవడం అనేది నాకు నా జీవితంలో ఇలా జరగలేదండి ఎప్పుడు కూడా. నష్టం వస్తుందండి, కానీ ఇంత వేగా నాకు నష్టం రావడం అనేది చాలా ఇబ్బంది అనిపించింది. అదే అర్థం కావట్లేదు మేడం. అసలు విషయం ఏంటంటే మేడం గారు,
చెప్పండి సార్.
మా ఇంటి పక్కన ఒక పాస్టర్ ఉన్నాడండి.
అవును సార్.
నేను ఇంతకుముందు అన్యుని హిందువుని అనమాట.
Okay sir.
ఆయన ఏంటంటే ఇక మా ఆఫీస్కి వచ్చేవాడు, మా ఫ్యాక్టరీకి వచ్చేవాడు, ప్రార్థన చేసేవాడు. నెలకింత అని ఇచ్చేవాడిని అండి. నెలకు ఒక 30,000 ఉంటే 40,000 అలా ఇస్తూ ఉంటాను.
Okay
సరే, ఇస్తూ ఉన్న తర్వాత ఆయన ఏంటంటే, సార్ నాకు మా పాప మ్యారేజ్ అండి, కొంచెం అమౌంట్ కావాలి సార్, మీ షూరిటీ ఉంటే బెటర్ సార్ అని చెప్పేసి నాకు ఒక 2 days నా దగ్గరకు వచ్చి బతిమలాడితే నేను షూరిటీ సంతకం పెట్టానండి.
okay sir.
Surety సంతకం పెట్టిన తర్వాత ఆ పాస్టర్ ఏం చేశాడంటే ఆ చర్చి అమ్మేసి అతను వెళ్ళిపోయాడండి. ఇల్లు చర్చి రెండు అమ్మేశాడు.
ఆహా సార్.
ఆయన ఏంటంటే నాకు చెప్పింది ఏంటంటే, సార్ నాకు నెలకు ఒక 6-7 లక్షల దాకా దశంభాగం వస్తాయండి, నాకు మీలాగే ఒక 15-20 మంది ఉన్నారు, మీరు 30-35 వేలు ఇస్తున్నారు కదా, అలా 30,000 40,000 ఇచ్చేవాళ్ళు 10-15 మంది ఉన్నారండి. 1,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు ఒక 50 మంది దాకా ఉంటారు సార్. 2,000 ఇచ్చేవాళ్ళు 30-40 మంది ఉన్నారండి. అలాగే ఒక 500 మంది నా చర్చిలో ఉన్నారు సార్. నేను లోన్ తీసుకుంటానండి, మీరు కొంచెం షూరిటీ పెడితేనే నాకు లోన్ ఇస్తానని చెప్పి పాస్టర్ నాతో మాట్లాడి బతిమలాడడం వల్ల, సరే ఏదో పాప మ్యారేజ్ కదా అని చెప్పి షూరిటీ సంతకం పెట్టాను మేడం.
అయ్యో.
షూరిటీ సంతకం పెట్టిన తర్వాత ఏమైందంటే ఒక నెల బాగానే కట్టాడండి. మొత్తం 85 లక్షలకి నేను షూరిటీ పెట్టానండి.
ఆహా సార్.
2 నెలలు వెళ్ళిపోయాడండి. ఎక్కడ పోయాడు అర్థం కావట్లేదు మేడం. పోలీస్ కేసు కూడా పెట్టాం, పోలీస్ కేసు కూడా పెట్టాం మేడం. కానీ ఎక్కడా అర్థం కావట్లేదు మేడం. ఎక్కడ ఉన్నాడో పాస్టర్ అర్థం కావట్లేదు మేడం.
వాళ్ళకి సంబంధించినవన్నీ ఇచ్చుంటారు కదా సార్.
అమ్మా
ప్రూఫ్స్ ఏవో ఇచ్చుంటారు కదా, అడ్రస్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి కదా.
ఇక్కడే ఉండేవాడు అమ్మా, 20 సంవత్సరాలు మా ఇంటి పక్కనే ఉన్నాడు.
అవును సార్, అదే వాళ్ళు డీటెయిల్స్ ఇస్తారు కదా సార్, అడ్రస్ డీటెయిల్స్ లేకపోతే ఏవో ఇస్తారు కదా, వాళ్ళు ప్రూఫ్స్ ఏం లేకుండా ఇవ్వరు కదా.
ఆ డీటెయిల్స్ అన్ని మా ఇంటి పక్కనే మేడం. మా డీటెయిల్స్ మా ఇంటి పక్కనే డీటెయిల్స్ మొత్తం మా దగ్గర 20 సంవత్సరాలు బట్టి ఉన్నాడు కదా. ఇంకా అతని ఊరేంటి ఏమి అడగలేదండి. అదే అర్థం కావట్లేదు మేడం. ఏం చేయాలి మేడం? 85 లక్షల రూపాయలు మోసం చేశాడు పాస్టర్. పాస్టర్ అమ్మ పాస్టర్ కానీ పాస్టర్ అడిగినా ఇచ్చేవాడిని కాదండి. వాళ్ళ పాస్టర్ అమ్మ ఒక 4-5 రోజులు వచ్చింది మా దగ్గరికి. ఏం చేసిందో ఏం మత్తు చల్లిందో నాకు అర్థం కాలేదండి. బైబిల్ పెట్టి నా చేతిలో 85 లక్షల రూపాయలు దొబ్బుకెళ్ళారు మేడం. ఏం చేయాలి మేడం? ఏం చెప్పమంటారు మేడం? ఏం చేయాలి అర్థం కావట్లేదు మేడం. అతని పేరు పాస్టర్ మేడం, అప్పుడు టిఫిన్ పాల్ అండి. అతను ఈ కల్వరి అయ్య గారు తెలుసు కదా మేడం మీకు?
సార్ చెప్పండి.
కలువరయ్య గారికి నా దగ్గర బంధువు అంటండి. ఇక వాళ్ళతో కూడా మాట్లాడిచ్చాడు, కల్వరి వాళ్ళ మేనేజర్తో కూడా మాట్లాడిచ్చాడండి. అలా మాట్లాడించిన తర్వాత కొంచెం నమ్మకం కలిగింది. అయినా ఇవ్వలేదండి. ఇంకో వాళ్ళ మిస్సెస్ ఊరికే నా దగ్గరకు వచ్చి ప్రార్థన చేయడం వల్ల నేను మోసపోయానండి. ఏం చేయాలండి? ఇది ఎట్లా ఈ సమస్య ఎలా తీరుతుందో అర్థం కావట్లేదు మేడం. ఏం చేయమంటారు?
కంప్లైంట్ పెట్టండి సార్.
అది కంప్లైంట్ పెట్టానండి. వాళ్ళ అడ్రస్ అర్థం కావట్లేదు మేడం. ఏమన్నా ప్రార్థనలో పెడితే ఏమన్నా అడ్రస్ వస్తుందా, నా డబ్బులు నాకు వస్తాయా అని నాకు అర్థం కావట్లేదు మేడం. ఇదొక సమస్య అయితే వాళ్ళ చర్చికి వచ్చే వాళ్ళంతా నా దగ్గరికి వస్తున్నారు మేడం. ఎందుకంటే నేనే వాళ్ళకి బాప్టిజం ఇప్పించానండి దగ్గరుండి. ఇక మీరు హిందువుల్లో ఉండి ఏం చేస్తారండి, మీకు పరలోకం కావాలంటే బాప్టిజం తీసుకోండి నా దగ్గర అని చెప్పేసి నేను దగ్గరుండి ఆయన చర్చిలో ఇది లేదండి బాప్టిజం ఇవ్వడానికి, అది నీళ్ళ ఇది లేకపోతే నేను ఒక 1.5 లక్షలు పెట్టి అది కట్టించానండి. ఆ విశ్వాసం కూడా లేదండి. నేనే కట్టించానండి. నేనే కట్టించి అందరినీ బాప్టిజం ఇప్పించానండి. మొత్తం నా దగ్గర ఒక 230 మందికి నేనే ఇప్పించానండి బాప్టిజం. వాళ్ళందరూ కూడా ఏంటంటే నెలకొక ఒకడేమో 3,000, ఒక్కొక్కడు 10,000, ఒక్కొక్కడు 15,000, ఒక్కొక్కడు 20,000 అలా ఇస్తూ ఉన్నారండి. ఫస్ట్ ఏం లేదు మేడం, రావడం ఫస్ట్ 20 ఏళ్ళ క్రితం నా చిన్నతనంలో, అప్పుడు నాకు 10-15 సంవత్సరాలు ఉంటాయండి. అప్పుడు ఊరికే సైకిల్ మీద వచ్చాడండి. సైకిల్ మీద వచ్చి ఇల్లు అద్దెకి తీసుకున్నాడు మేడం. ఇల్లు అద్దెకి తీసుకొని అతను మళ్ళీ అదే ఇల్లు కొన్నాడండి పాస్టర్ ఆయనకి దశం. ఇంకొక విచిత్రం ఏంటంటే కొన్నదేమో 50 లక్షలు కొన్నాడండి ఆ రోజుల్లోనే. కొని మళ్ళీ దశం భాగం కింద అందులో కూడా డబ్బులు కట్ చేసి అతనికి వాండర్కి ఇచ్చాడు ప్రార్థన చేసి. మరి ఇదేం విచిత్రమో నాకు అర్థం కావట్లేదు మేడం. ఏం చేయాలి మేడం? హలో,
చెప్పండి సార్, వింటున్నాను సార్.
అదే మేడం ఏం చేయమంటారు? ఎట్లా ప్రార్థన చేస్తే ఏమన్నా మరి ఆ పాస్టర్ వస్తాడా మన దగ్గరికి? కొంచెం యేసయ్యకి కొంచెం మొరపెట్టుకున్నాను మేడం. 3 రోజులు ఉపవాసం చేశానండి. ఇప్పటికీ ఏమీ తినలేదు మేడం. ఇప్పటికి నేను భోజనం చేసి మూడో రోజు మేడం. అందుకే మా పిఐ చెప్పి మీకు ఫోన్ చేయమని చెప్పానండి. మాకు ఏదన్నా మరి కొంచెం దారి చూపిస్తారా? డైలీ నా దగ్గరికి వస్తున్నారండి. నేను బాప్టిజం ఇచ్చిన వాళ్ళంతా కూడా, ఇప్పించిన వాళ్ళంతా నా దగ్గరకు వచ్చి, నువ్వు మాకు బాప్టిజం ఇచ్చావు, మేము హిందువులుగా ఉన్నప్పుడు పంతులకు వేస్తే ఒక రూపాయి వేస్తాం, లేకపోతే లేదు, అది కూడా వెయ్యము. నువ్వు బాప్టిజం ఇప్పించిన తర్వాత సరే ఇప్పించావు పో, మళ్ళీ మా చేత దశం భాగాలు నెలకి ఒక 3,000 4,000 అని 5,000 10,000 అని ఇప్పించావు. సరే అది కూడా ఇప్పించావు పో. మళ్ళీ మధ్యలో మీరు ప్రత్యేక కానుకలని అవి కూడా ఇప్పించావు. సరే అవి కూడా ఇప్పించావు పో. మళ్ళీ మ్యారేజ్కి ప్రత్యేకంగా మా దగ్గర మళ్ళీ మేము పెళ్లిళ్ళు చేసుకుంటే ఆడికి అందులో కట్నంలో కూడా మేము దశం భాగం ఇచ్చాం. ఇంత నష్టం నీ వల్లే జరిగింది కాబట్టి నువ్వే ఇయ్యాలని చెప్పి వాళ్ళందరూ ఇప్పుడు నాకు వచ్చి కూర్చున్నారండి. ఏం చేయమంటారు మేడం గారు? ఈ పాస్టర్ చేసినటువంటి మోసానికి ఏం చేయాలో తలెత్తుకోలేకపోతున్నానండి. ఆ పాస్టర్ అమ్మ ఒకటి వచ్చి డైలీ ప్రార్థన చేసేది. ఏం చేయాలి మేడం? నా సమస్య ఎలా తీరుతుందంటారు? హలో మేడం, అమ్మా సిస్టర్, హలో మేడం గారు, అమ్మా హలో
అమ్మ మాట్లాడండి అమ్మా. అమ్మగారు
సిస్టర్, కొంచెం ప్రార్థన చేయండి మేడం నా సమస్య గురించి కొంచెం. హలో,
జంపు
ఇది మళ్ళీ హలో
జంపు.
హలో,
అమ్మా, మీరు ప్రార్థన చేయమంటే చేయకుండా వెళ్ళిపోయారమ్మా.
చెప్పండి సార్. సార్ సిగ్నల్ ప్రాబ్లమ్ సార్, వాయిస్ వినబడలేదు, కట్ చేశాను సార్.
అమ్మా అవునా? అదే మేడం నా సమస్య.
ఎస్ సార్.
వాళ్ళు డైలీ మా దగ్గరికి వస్తున్నారండి, 200 250 మంది డైలీ నన్ను డబ్బులు కట్టమన్నారు. నువ్వే కదా బాప్టిజం ఇప్పించి మా దగ్గర దశం భాగాలు పాస్టర్కి ఇప్పించావు కదా, వాళ్ళ బైబిల్ మా చేతిలో.
సార్ ఇవన్నీ వాళ్ళని అడగండి సార్, నేను ప్రార్థన చేస్తాను, అవన్నీ వాళ్ళని అడగండి
అదే మేడం, వాళ్ళు ఏమంటున్నారంటే మేడం వాళ్ళు ఏమంటున్నారంటే, నువ్వు వాళ్ళ బైబిల్ నా చేతిలో మా చేతిలో పెట్టించావు, మా డబ్బులన్నీ వాళ్ళ చేతిలో పెట్టావు, మా పరిస్థితి ఏంది, మా పిల్లలకి దాచిపెట్టుకున్న డబ్బులు కూడా మేము పాస్టర్ యాదని కొట్టాం, వాడు నాశనం అయిపోను.
సార్. మీరు పోలీసులు లేకపోతే కంప్లైంట్ రైజ్ చేస్తే సార్ వాళ్ళు ఏమైనా చేస్తారు, నేనేం చేయగలను సార్. మేము ప్రార్థన చేస్తాము, ఆ విషయంలో ప్రేయర్లో పెడతాను sir.
మేడం నేను ప్రేయర్లో పెట్టాను మేడం. మన పాస్టర్ గారి నెంబర్ ఇస్తారమ్మా?
Okay sir. లేదు సార్, పాస్టర్ నెంబర్ ఇవ్వడానికి అవ్వదు సార్.
అమ్మా అమ్మ మన పాస్టర్ గారి పేరేంటమ్మా?
డాక్టర్ విశ్రాంత్ క్రిస్టియన్ గారు sir.
అమ్మా
Vishranth Christian, doctor Vishranth Christian.
విశ్రాంత్ క్రిస్టియన్ గారా? కొంచెం ప్రార్థనలో పెట్టండి మేడం, నాకు చాలా ఇబ్బందుల్లో ఉంది.
Yes sir. Okay sir, pray చేస్తాను
అదే ఒకటి మేడం, హలో,
చెప్పండి సార్, వినిపిస్తుంది.
వాళ్ళు ఏమంటున్నారంటే మేడం, నేను పాస్టర్ ఫోన్ చేశానండి. పాస్టర్ ఫోన్ చేసి
సార్ వారు ఏం చేశారో ఏమైందో మాకు తెలియదు సార్.
అది ఒక విషయం మేడం.
బట్ మీరు ప్రేయర్ చేయమని సార్, అవన్నీ మాకు అవసరం లేదు సార్.
ఆయన ఏమంటారంటే ఒక విషయం విని ప్రార్థన చేయండి మేడం. ఒక విషయం అమ్మా, ఏం లేదండి.
సార్ మీరు చెప్పారు ఇలా లాస్ అయ్యారని సార్, ఒకసారి వింటారా సార్?
ఆ పాస్టర్ ఏమన్నా అంటే మేడం, అమ్మా పాస్టర్ ఏమన్నారంటే అమ్మా
మీరు లాస్ అయ్యారని చెప్పారు సార్, నేను ప్రేయర్లో పెడతాను సార్, అంతే.
అదే ఆయన ఏమన్నా అంటే మీరు, నేను ఒక విషయం అమ్మా, ఆయన ఏమన్నా అంటే మేడం గారు, ఆయన ఏమన్నా అంటే, బాబు నువ్వు ఇచ్చింది దేవుడికి కదా, మీరు
ఆ విషయాలు మీకు అక్కడ ఏం జరిగిందో మాకు తెలియదు కదా సార్, నేను వినడం కూడా వేస్ట్ సార్. సార్ మీరు ఎవరో నాకు తెలియదు సార్, మీరు దేనికోసం కాల్ చేశారో సార్, మీరు దేనికోసం కాల్ చేశారో మాకు అర్థమైంది సార్, బట్ ప్రేయర్ చేస్తాం సార్, ఓకేనా సార్?
యేసు మీద మీరు కేసు పెట్టండి అంటున్నాడమ్మా ఆయన. మీరు దేవుడికి ఇచ్చారు కదా, మీరు దేవుడి మీద కేసు పెట్టమంటున్నాడు పాస్టర్.
సార్ ఒకసారి మీరు వారిని అడగండి సార్, మాకు చెప్తే మేము అక్కడ లేము కదా సార్, మాకు విషయం తెలియదు కదా సార్. మేము ప్రేయర్ చేయమన్నారు, ప్రేయర్ చేస్తాం
అదే అదే మీరు కూడా దశం భాగం తీసుకుంటారు కదమ్మా. అప్పుడు మీరు మాత్రం దశం భాగం తీసుకోకుండా ఫ్రీగా చేయలేరు
సార్. మీరు ఏ కాన్సెప్ట్లో చేశారో ఫోన్ మాకు అర్థమైంది సార్. మీరు కాల్ రికార్డ్ చేసి మీరు యూట్యూబ్లో పెట్టుకోవడానికి మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారో మాకు అర్థమైంది సార్. బట్ మీరు ప్రేయర్ చేయమన్నారు, ఏదైనప్పటికీ మీరు ప్రేయర్ చేయమన్నారు, మేము ప్రార్థన చేస్తాం సార్, ఓకేనా సార్?
కాదమ్మా. మీరు కాదు మేడం, మీరు దశం భాగం తీసుకోకుండా ప్రార్థన చేస్తున్నారా?
సార్ మీరు ప్రేయర్ చేయమన్నారు, మేము ప్రార్థన చేస్తాము. మీకు ఏమైనా లాస్ అయితే మీరు పోలీసులను ఆశ్రయించండి సార్, వారు మీకు ఏమైనా ఆన్సర్ చేస్తారు, ఓకేనా సార్?
కాదమ్మా, ఇట్లా పాస్టర్లు నిజంగానే జరిగిందండి. ఇలా పాస్టర్లు డబ్బులు దొబ్బుతున్నారు, ఇది ఎంతవరకు నిజమమ్మా?
మీరు ఎందుకు సార్ ఇలాగా అబద్ధం కాల్స్ చేస్తూ సార్, అబద్ధంగా ఫోన్ చేసి ఇన్ని అబద్ధాలు ఎందుకు సార్ మాట్లాడతారు?
ఎంతవరకు కరెక్ట్ అది? నా పాస్టర్లు బతుకులేని అబద్ధం కాదమ్మా.
ఓకేనా సార్? మాకు అర్థమైంది సార్, మాకు అర్థమైంది సార్.
పాస్టర్లు చేసే బతికే ఇది కాదమ్మా.
మీరు ఏ కాన్సెప్ట్లో చేశారో, మీరు ఎవరో మాకు అర్థమైంది సార్.
మీ పాస్టర్లు అంతా చేసే పనే ఇది కదా.
రాజు గారని మీరు ఒకరు ఉంటారు, మీరు అలా కాల్ చేసి అందరినీ ఇలా ఇబ్బంది పెడతా ఉంటారు. మీ సంగతి మాకు అర్థమైంది సార్, ఓకేనా సార్?
రాజెవరండి?
మీరు ఎవరో మాకు అర్థమైంది, ఓకేనా సార్?
రాజెవరు మేడం? కాదు మేడం, ఇట్లా ఇలా తప్పు కదా.
సార్ మీరు ప్రేయర్ చేయమన్నారు, ప్రార్థన చేస్తే అంతవరకే సార్. అసలు విషయం అనేది మాకు తెలియనప్పుడు సార్
కాదమ్మా, ప్రార్థన చేస్తే ఏమవుద్ది? ఇప్పుడు పోయిన డబ్బులు రావు. పాస్టర్లకు ఇచ్చిన డబ్బులన్నీ మీరు వెనక్కిస్తారా? మీరు తీసుకున్న డబ్బులు కాదమ్మా, ఇది పెట్టుబడి లేని వ్యాపారం కదా.
అది ఒకసారి వారిని వెళ్ళి అడగండి సార్, వారిని అడగండి సార్, ఎవరు తీసుకున్నారు సార్, ఎవరు తీసుకున్నారో వారిని అడగండి సార్.
ఇప్పుడు దశం భాగాలు మీరు ఎందుకు తీసుకుంటారు?
మమ్మల్ని అడిగితే మేమేం చేయగలం సార్, వారిని అడగండి సార్.
కాదమ్మా, మీరు దశం భాగం తీసుకోకుండా చేయరు కదా. పోనీ మీరు ప్రామిస్ గా దశం భాగం తీసుకోకుండా చేస్తున్నారా?
సార్ అదే సార్, వారి అవును, మీకు జ్ఞానం లేదా సార్ వారిని నమ్మడానికి? అలా ఎలా నమ్మిస్తారు సార్? వారిని నమ్మింది మీరు, ఇచ్చుకుంది మీరు, మళ్ళీ మధ్యలో మాకు అడిగితే మేమేం చెప్పగలం సార్?
కాదండి, నమ్మి ఇవ్వటం. ఇప్పుడు కల్వరి సతీష్ ఉన్నాడు, అతను లక్షలు లక్షలు తీసుకుంటున్నాడు.
అదే సార్, ఒకసారి మీరు వాళ్ళని అడగండి సార్, ఆయన వెళ్ళి అడగండి సార్, సతీష్ గారిని ఆ పాస్టర్ గారిని వెళ్ళి అడగండి.
అంటే అంటే కల్వరి సతీష్ మంచోడు, వీళ్ళు డబ్బులు ఇచ్చిన వాళ్ళంతా కూడా వాళ్ళే వేరేళ్ళు.
ఎవరిని అడిగితే సార్, మీరు ఎవరిని అడగాలనుకుంటే వాళ్ళని వెళ్ళి అడగండి సార్. మీరు ప్రేయర్ చేయమన్నారు, మేము ప్రార్థన చేస్తాం.
కాదు మేడం, నువ్వు పని చేద్దాం.
అంతకుమించి మాకు విషయం డీటెయిల్స్ ఏమీ తెలియదు సార్, ఓకేనా సార్?
ఇప్పుడు యెహోవా గురించి చెప్తాను నేను.
Okay sir, okay.
ఏమంటానంటే ఒక్క నిమిషం, యెహోవా గురించి ఒకసారి నేను మాట్లాడతాను, చెప్తారా మేడం?
జంపో జంపో జంపో
ఏమయ్యా, నా పేరు ప్రపంచవ్యాప్తంగా వెళ్ళిపోయింది ఏమయ్యా, నాకు అర్థం కాదు. ఏంటి మీరు రాజని నాకు తెలుసండి, మీరు ఇలా
ఏమంటుంది? ఓరి నాయనా,
దేవుడా, ఏం చేయటం?
మీరు ఫేమస్ సెలబ్రిటీ అండి మీరు.
మీరు ఇలాగే ప్రార్థన చేయాలని మీరు చేస్తారండి.
అట్లా కాదు, వాడి పేరేంది? పుట్టారాజా, వాడి పేరేంది?
పుట్టా సురేందర్,
ప్రవీణ్ పగడాల. అది కాదు, ప్రవీణ్ పగడాల.
ప్రవీణ్ పగడాలా.
మీ గురించి ప్రార్థన చేసిన మీరు యాక్టర్, నిజంగా యాక్టర్ కావాలి, నిజంగా మీరు యాక్టర్ అయిపోయినారు, నిజంగా మీరు యాక్టర్ అవ్వాలి, నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను అని చెప్పి అన్నాడు, గుర్తుకుందా? మీరు నిజంగా ఇప్పుడు యాక్టర్ అయిపోయినారు అంటే.
ఏం చేయాలి? కాబట్టి ప్రేక్షకులారా, మేము ఎందుకు చేస్తున్నామో ఒకసారి అర్థం చేసుకోండి. మాకు ఎవరి మీద వ్యక్తిగత కోపం లేదు, ఏ పాస్టర్ల మీద, ఏ క్రైస్తవుల మీద. వీళ్ళు చేసే మోసాలతోనే, వీళ్ళు చేసే దగాలతోనే మా ప్రాబ్లం. మనుషులను దోచుకుంటున్నారు. దేవుడు యేసు అనే ఒక రెండు అక్షరాలను అడ్డు పెట్టుకుని లక్షల కోట్ల బిజినెస్ చేస్తున్నారు వీళ్ళు. అదే మాకు ఇబ్బంది అనిపిస్తుంది. వీళ్ళు కష్టపడకుండా విశ్వాసుల డబ్బుతో బతుకుతున్నారు, కోటాను కోట్లు సంపాదించుకుంటున్నారు, విదేశాలకు వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారు. మీరు కష్టపడి సంపాదించే డబ్బే వీళ్ళ జలసాలకి ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు చర్చికి వెళ్తారో, ఇంకొక గుడికి వెళ్తారో, మసీదుకి వెళ్తారో మాకు అనవసరం. మీ కష్టం మీరు తినండి. ఏ పాస్టర్కి, ఏ పంతులకి, ఏ ఇమాములకి డబ్బులు ఇయ్యకండి. అసలు దేవుడికి డబ్బు అవసరంలా. కాబట్టి మనల్ని సృష్టించిన వాడికి మన డబ్బుతో పనేమీ లేదు. దయచేసి ఈ ఒక్క విషయం అర్థం చేసుకోండి. మీ యాక్టర్ రాజు.